హాయ్, బాగున్నారా? ఈరోజు అయితే నేను mango maskana చేస్తున్నాను. బట్ నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు, కానీ యూట్యూబ్లో అయితే చూసే ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా వచ్చింది. సో ఏం లేదంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. సో ఎండలో వచ్చినప్పుడు చల్లగా చిల్లవడానికి అయితే డిజర్ట్ సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే ఒక mango తీసుకుని మొత్తం ప్యూరీ అంతా తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇంకొక mango అయితే ముందుగానే పీసెస్గా సన్న సన్నగా పీసెస్గా అయితే కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మిక్సీ జార్లో వచ్చేసి షుగరు, పాలు వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ వెనిలా ఐస్ క్రీమ్ ఉంటుంది కదండి, సో వెనిలా ఐస్ క్రీమ్ కూడా వేసుకోవాలన్నమాట. సో వెనిలా ఐస్ క్రీమ్ వేసేసి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే ఒక లేయర్ వచ్చేసేమో mango ప్యూరీ, ఇంకొక లేయర్ వచ్చేసి కట్ చేసుకున్న పీసెస్, ఇంకో లేయర్ ఐస్ క్రీమ్, అలా 2 2 లేయర్స్ కింద అయితే వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత పైన వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పుతో గార్నిష్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో పలుకులు తగిలితే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఎండగా ఉన్నప్పుడు ట్రై చేసి మీ పిల్లలకి కానీ మీ ఫ్యామిలీకి కానీ ఎవరికైనా పెట్టండి. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారనమాట. సో ఈ mango మస్కానికి అయితే వాళ్ళైతే ఫిదా అయిపోతారనమాట. మీకు కనుక మా వీడియోస్ కన్నా వస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఐస్ క్రీమ్ వేసి నేనైతే తింటుంటే ఒక్కొక్క బయటకు వచ్చేసి ఆ mango ముక్కలు తగులుతుంటే సూపర్గా ఉందన్నమాట. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.